మఠం శేఖరయ్య మఠం గంగాధరయ్య గారి కుమారుడైన మఠం శేఖరయ్య గారు ఈ యజ్ఞమునకు, ఈ ఆంజనేయ మంటపమునకు అధ్యక్షులు.
గంగాధరయ్యనా?
వీరు కూడా అన్ని విధాలా సహకరించి మాకెంతో సహకారం చేసినారు. అట్లాగే శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసములో నిర్వహించగల నిర్వహించబడుతున్న కార్తీక మాస భజనములు జరుగుతున్నాయి. ఇంతవరకు పదకొండు రోజులుగా నిర్విరామంగా జరిగినాయి. ఇక ముందు కేశంపేట గ్రామ పెద్దలందరినీ కోరుకునేది ఏమనగా, ఈ కార్యక్రమం కార్తీక మాసంలో జరిగే భజ భజన భజన కార్యక్రమమును నిర్విరామముగా కొనసాగించి ప్రతి ఒక్కరు పాల్గొని ఉదారంగా వచ్చి దండలు వేయించుకొని కార్యక్రమం చేయగలరని ఈ ఈ యజ్ఞ ముఖాన కోరుతున్నాం. అట్లాగే ఈ యజ్ఞము చేస్తున్నప్పటి నుంచి కూడా ఈ ముగింపు కార్యక్రమంలో మూడు రోజులకు సరిపడా కూరగాయలు శ్రీమతి చెట్ల కలమ్మ గారు, వారి భర్త శ్రీ బాలరాజు గారు మాకు అన్ని విధాల సరిపోను ఇచ్చినారు. ఇట్లాగే.